కన్నడ ఇండస్ట్రీలో హీరోయిన్గా నటిస్తూ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది Saptami Gowda. కన్నడలో Sapthami Gowda Popcorn Monkey Tiger సినిమాతో విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతో ఆమెకు విపరీతమైన పాపులారిటీ వచ్చింది. ఆ తర్వాత Kantara సినిమాలో ఛాన్స్ అందుకుంది. Rishab Shetty నటించి దర్శకత్వం వహించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. కన్నడ ఇండస్ట్రీలో హీరోయిన్గా నటిస్తూ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది Saptami Gowda. కన్నడలో Sapthami Gowda Popcorn Monkey Tiger సినిమాతో విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతో ఆమెకు విపరీతమైన పాపులారిటీ వచ్చింది. ఆ తర్వాత Kantara సినిమాలో ఛాన్స్ అందుకుంది. Rishab Shetty నటించి దర్శకత్వం వహించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత హిందీ సినిమాల్లోకి కూడా అడుగుపెట్టింది సప్తమి. Kantara సినిమా తర్వాత ఈ చిన్నది సైలెంట్ అయింది. చాలా కాలం గ్యాప్ తర్వాత ఇప్పుడు టాలీవుడ్ సినిమాతో రాబోతుంది. Nithin హీరోగా నటిస్తున్న Tamudu సినిమాలో హీరోయిన్గా చేస్తుంది Saptami Gowda. ఈ సినిమాలో ఆమె ఓ గిరిజన యువతిగా నటిస్తుంది. ఇప్పటికే విడుదలైన ఆమె లుక్, టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. తమ్ముడు సినిమాతో పాటు Kantara రెండులోనూ నటిస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఈ సినిమా Kantara సూపర్ హిట్ అయిన తర్వాత ఆమెకు చాలా ఆఫర్లు వచ్చాయి. కానీ ఈ అమ్మడు మాత్రం ఆచితూచి అడుగులేస్తోంది. The vaccine war cinema ద్వారా హిందీ చిత్రసీమకు పరిచయమైన సప్తమి ఇప్పుడు తెలుగులో అడుగు పెడుతుంది. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన రష్మిక, శ్రీలీలలా ఈ అమ్మడు కూడా స్టార్ హీరోయిన్గా మారుతుందేమో చూడాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ భామ రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసి ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఈ అమ్మడు.